Hello viewers, welcome to my channel. AB Zachariah అంటే Basil Joseph శ్రీమంతుల కుటుంబానికి చెందిన యువకుడు. చావు బతుకుల్లో ఉన్న తండ్రి చివరి కోరికను తీర్చడం కోసం రిమి అంటే Nikhila Vimal ను పెళ్లి చేసుకుంటాడు. తండ్రి మరణించడంతో ఇష్టం లేకపోయినా కంపెనీ వ్యవహారాలు చూసుకుంటాడు. ఆ భార్యాభర్తలకు సంబంధించిన ఒక ప్రైవేట్ వీడియోను ఏబీ తన ల్యాప్టాప్లో పెట్టుకుంటాడు. అయితే భార్య ఎంతగా చెప్పినా కూడా అతడు ఆ వీడియోను డిలీట్ చేయడు. ఒక రోజున హఠాత్తుగా ఏబీ జకారియా ఆఫీస్పై రైడ్ చేసిన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అతని ల్యాప్టాప్ను తీసుకెళ్లిపోతారు. ఈ విషయం తెలియగానే అతనిపై రిమి మండిపడుతుంది. వెంటనే ఆ ల్యాప్టాప్ తీసుకొని రాకపోతే తాను ఆత్మహత్య చేసుకుంటానని బెదిరిస్తుంది. దాంతో ఎలాగైనా ఆ ల్యాప్టాప్ను తీసుకురావాలనే ఉద్దేశంతో ఏబీ బయలుదేరుతాడు. కాకపోతే అప్పటికే ఆ ల్యాప్టాప్ మారిపోయి సినిమా డైరెక్టర్ ఛాన్సుల కోసం తిరిగే ఒక యువకుడి చేతిలోకి వెళ్తుంది. ఇక రంజిత్ అంటే Aju Varghese, రష్మిత అంటే Grace Antony భార్యాభర్తలు. రష్మిత నుంచి రంజిత్ విడాకులు తీసుకోవాలనుకుంటాడు. అతని విడాకులు రావడం కోసం రష్మిత గురించి కోర్టులో తప్పుడు సాక్ష్యం చెబుతాడు డాక్టర్ జయదేవన్ అంటే సైజు కురూప్. డెంటిస్ట్ అయిన జయదేవన్కి హీరో సుందర్నాథ్ అంటే Manoj K Jayan భార్య మాయ అంటే స్వస్తికతో అక్రమ సంబంధం ఉంటుంది. కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పిన అతనిపై కోపంతో క్లినిక్కి వెళ్తుంది రష్మిత. ఆమెను దూరం నుంచే చూసిన జయదేవన్ మాయను ఒక రూమ్లో దాచేస్తాడు. రష్మిత చేసిన దాడి వలన అతను ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అతను చనిపోయాడని నిర్ధారించుకున్న రష్మిత కంగారు పడిపోతుంది. ఆ భయంతోనే అక్కడి నుంచి తన ఇంటికి చేరుకుంటుంది. ఇక తన వలన జయదేవన్ చనిపోవడం వల్ల ఆ భయంతో రష్మిత కూడా ఆత్మహత్య చేసుకోవాలనుకుంటుంది. మద్యంలో పురుగుల మందు కలుపుకుంటుంది. ఏబీ నుంచి ల్యాప్టాప్ తీసుకున్న ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ భామకృష్ణన్ అంటే Siddique కూడా అదే అపార్ట్మెంట్లో ఉంటుంటాడు. అతని ఫ్లాట్లోని ల్యాప్టాప్ కొట్టేయడానికి వచ్చిన ఏబీని దొంగగా భావించి సెక్యూరిటీ వాళ్ళు వెంటపడతారు. అతను పారిపోతూ రష్మిత ఫ్లాట్లోకి దూరుతాడు. ఇక పురుగుల మందు కలుపుకున్న రష్మిత బయట అలికిడి కావడంతో వెళుతుంది. ఆ సమయంలో ఆ గదిలోకి వచ్చిన ఏబీ టేబుల్ పైన ఉన్నది కేవలం మందు మాత్రమే అనుకొని తాగేస్తాడు. తన భార్యను జయదేవంతో ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం కోసం హీరో సుందర్నాథ్ అతని క్లినిక్కి వెళ్తాడు. అక్కడ ఏం జరుగుతుంది, పురుగుల మందు తాగేసిన ఏబీ పరిస్థితి ఏంటి, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ తీసుకెళ్లిన ల్యాప్టాప్ ఎలా చేతులు మారుతుంది అనేది మిగతా కథ. కొత్తగా పెళ్ళైన జంట, విడిపోవాలని అనుకుంటున్న మరో జంట, అక్రమ సంబంధం పెట్టుకున్న ఇంకొక జంట, ఈ మూడు జంటలతో ముడిపడిన ఈ కథ నడుస్తోంది. ఇక ఈ జంట సమస్యలతో ఒక పోలీస్ ఆఫీసర్, ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ లింక్ అయి ఉంటారు. కథ ఒకరి దగ్గర నుంచి మరొకరి దగ్గరికి పరిగెడుతూ చేసే వినోదాల విన్యాసాల్ని ప్రేక్షకులు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. మలయాళంలో కృష్ణకుమార్ రాసిన కథ ఇది. తెలుగు అనువాదం కూడా బాగా సెట్ అయింది. Jeethu Joseph ఖర్చు లేకుండా అద్భుతమైన కథనాన్ని నడిపించడంలో సిద్ధహస్తుడు. అదే పద్ధతి మనకి ఈ సినిమా విషయంలోనూ కనిపిస్తుంది. ప్రధానమైన పాత్రలన్నీ ఒకదాని వెనుక ఒకటి పరిగెడుతూ ఉంటాయి. ఈ క్రమంలో వచ్చే సన్నివేశాలు సరదాగా సాగిపోతూ హాయిగా నవ్విస్తుంటాయి. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్కి సంబంధించిన సన్నివేశాలు మరిన్ని నవ్వులు కురిపిస్తూ ఉంటాయి. ప్రధానమైన పాత్రలను పోషించిన వాళ్ళంతా ఆల్రెడీ మంచి క్రేజ్ ఉన్నవారే. ఎవరి పాత్రలో వారు అలా ఒదిగిపోయారు. ముఖ్యంగా Basil Joseph నటన సినిమాకు హైలైట్గా నిలుస్తుంది. ఈ మధ్యనే తను కూడా తెలుగు ప్రేక్షకులకు చేరువవుతున్నాడు.
సతీష్ కురూప్ ఫోటోగ్రఫీ, Vishnu Shyam నేపథ్య సంగీతం కథను మరింత ఇంట్రెస్టింగ్గా ముందుకు తీసుకొని వెళ్ళాయి. వినాయకన్ ఎడిటింగ్ కూడా బాగుంది. ఒక తప్పును కవర్ చేసుకోవడానికి మరెన్నో తప్పులు చేయవలసి వస్తుందనే అంశాన్ని హాస్యభరితంగా అందించిన కంటెంట్ ఇది. మొదటి నుంచి చివరి వరకు ఎక్కడ బోర్ అనిపించకుండా కథ పరిగెడుతుంది. దర్శకుడు ఈ పాత్రలన్నింటినీ కలిపిన విధానం, అక్కడి నుంచి కలిసి పరిగెత్తించే తీరు తలుచుకొని మరీ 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 నవ్వుకునేలా చేస్తుంది. ఫ్యామిలీతో కలిసి సరదాగా చూడదగిన సినిమా అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.